Together, prayerfully, all of us together and loudly, please. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైన అనుభవము, దేవుని బిడ్డలుగా దేవుడు మనకిచ్చిన ఆధిక్యత, అన్ని సమస్యలకు పరిష్కారపు మాత్ర. కొన్నిసార్లు మనము పానేసియా అంటాం. పానేసియా అంటే అన్ని సమస్యలకు ఒకటే మందు ఉంటుంది. ఏ సమస్య అయినా సరే ఒకటే మందు. ఆ టాబ్లెట్ వేసుకుంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది. ఈరోజు అటువంటి టాబ్లెట్ని పరిచయం చేయాలని ఆశపడుతున్నా. ఒకవేళ మనిషికి గుండె చప్పుడు ఆగిపోతే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. ఒక మనిషి బ్రతుకున్నాడు లేదని ఫస్ట్ డాక్టర్ ఏం చేస్తాడంటే పల్స్ పట్టుకుంటాడు. పల్స్ పట్టుకొని ఒకవేళ కొట్టుకుంటుంటే అర్థం ఏంటి? బ్రతుకున్నాడని అర్థం. ఆత్మీయ జీవితంలో కూడా మనకు ఒక పల్స్ ఉంది. ఆ పల్స్ని ఈరోజు మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నా. ఆత్మీయ జీవితంలో కూడా మనిషి ఆత్మీయంగా ఆరోగ్యవంతంగా ఉన్నాడా లేదా, బ్రతికున్నాడా లేదా అని దానికి ఆత్మీయంగా మనకు కూడా ఒక పల్స్ ఉంది. ఆ పల్సే కీర్తనకారుడు ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనం, Psalm thirty four verse one. అందరం కలిసి ఆ పల్స్ ఏంటో, ఆ రిథమ్ ఏంటో, ఆ హార్ట్ బీట్ ఏంటో ఒకసారి అందరం కలిసి చదువుకొని ఈరోజు దాని యొక్క ప్రభావ శక్తి ఈ రాత్రి ధ్యానించడానికి ప్రయత్నిస్తాం. Thirty four Psalm thirty four verse one. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యమైన కీర్తి నా నోట. ఎప్పుడెప్పుడు ఆరాధించాలి? ఎప్పుడండి? ఎప్పుడు? నిత్యము. హార్ట్ బీట్ ఎప్పుడు కొట్టుకోవాలి? అంత డౌట్ ఏంటండి? హార్ట్ బీట్ ఎప్పుడు కొట్టుకోవాలి? నిత్యం కొట్టుకోవాలి. The praise rhythm also should ever be beating. ఆత్మీయ ఆరాధన గుండె చప్పుడు కూడా ఎప్పుడూ కొడుతూ ఉండాలి. కొంతమంది అంటారు నేను దినమునకు మూడు సార్లు ప్రార్థించాను. ఇంకొందరు అన్నారు దినానికి ఏడు సార్లు ప్రార్థించాను. కానీ మన ఆరాధన ఎప్పుడు ఉండాలి? మూడు సార్లు ఏడు సార్లు కాదు, నిత్యము ఆరాధన. అర్థం ఒకసారి చేయొత్తండి. ఈ రాత్రి దేవుడు అటువంటి ప్రత్యక్ష దేవుడు మన దయచేయను గాక. అనునిత్యము ఆరాధన. ఏ ప్రాంతంలో ఉన్న ఆరాధన, అది క్యాంపులో ఉన్న ఆరాధన, కార్యాలయంలో ఉన్న ఆరాధన, దేవుని మందిరంలో ఉన్న ఆరాధన, ప్రతి ప్రాంతంలో అనునిత్యము మనలో ఆరాధన గుండె చప్పుడు, దాని యొక్క శక్తిని రాత్రి దేవుడు మనందరితో మాట్లాడి ఇష్టపడుతున్నాడు. చాలా కాలం క్రితం మనందరూ తెలిసిందే, దావీదు జీవితంలో తను ఒకరోజు ఒక గొర్రెల కాపరి నుండి చివరికి దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క మహానాయకునిగా దేవుడు ఆయన ఆశీర్వదించాడు. అంత ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెడితే ఆ కీర్తనకారుడైన దావీదు ప్రతిరోజు ప్రతిరోజు ఉదయకాలం లేచిన పిమ్మట వెళ్ళేటప్పుడు చాలా బలహీనంగా ఒక గదిలోకి వెళ్ళేవాడట. ఆ గదిలోకి వెళ్ళి చీకటి ఉన్న ప్రాంతంలోకి ఆ గదిలోకి ఎంటర్ అయ్యేవాడు. ఎంటర్ అయిన తర్వాత తిరిగి ఆ గదిలోంచి కొద్దిసేపు అక్కడ ఉండిన తర్వాత బయటకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు మాత్రం చాలా టీవీగా, ఎంతో ప్రకాశమానంగా, ఎంతో ఆరోగ్యవంతంగా, ఎంతో ధైర్యముగా నిజంగా వచ్చి తర్వాత ఆ అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా తీసుకునేవాడంట. రాజ్యం అంతా కూడా సంతోషించేవారు. అయితే ప్రతిసారి ఇలా జరుగుతున్నప్పుడు ప్రతిరోజు ఏ రోజు కూడా ఆపలేదంట. ఇలా జరుగుతున్నప్పుడు ప్రతిసారి ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ఒక రోజు ఒక మంత్రి ధైర్యం చేసి అడగబోయడానికి ప్రయత్నించాడు. ఏమనంటే, సార్ మీరు ఏమనుకోనంటే ఈ మాట చెప్తారా అని. ఏంటి అని. ప్రతిరోజు మీరు ఉదయకాలం లేస్తారు, ఒక గదిలోకి వెళ్తారు, ఆ గదిలో ఏం చేస్తారో తెలియదు. పోయేటప్పుడేమో బలహీనంగా పోతారు, వచ్చేటప్పుడు మాత్రం ధైర్యంగా వస్తారు. పోయేటప్పుడేమో వీక్గా వెళ్తారు, వచ్చేటప్పుడు మాత్రం చాలా శక్తివంతంగా వస్తారు. వెళ్ళేటప్పుడు చాలా కన్ఫ్యూజ్గా వెళ్ళినట్టు అనిపిస్తారు, వచ్చేటప్పుడు మాత్రం చాలా బ్రైట్గా ప్రతి తీర్మానం పర్ఫెక్ట్గా తీసుకుంటారు. అసలు అక్కడ ఏం చేస్తారు చెప్తారా సార్ అని అంట. చెప్పడం ఎందుకు చూపిస్తారా అని చెప్పి నేరుగా అక్కడికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అక్కడ ఏముంది తెలుసా అంటే, ఫుల్ చీకటిగా ఓ ప్రాంతంలో చిన్న దీపం ఉండి, వినిపిస్తుందండి అందరికీ? వాయిస్ క్లియర్ ఉందా? చిన్న దీపం ఉండి అక్కడ లోపల తీసుకెళ్ళిన తర్వాత ఏముంది తెలుసా అండి, అక్కడ గొంగడి ఉందట. గొర్రెల కాపరి ధరించుకుంటాడు కదా, గొర్రెల కాపరి గొంగడి అంటే అర్థమవుతుంది, గొంగడి ఉందట. రెండోది గొర్రెల కాపరి చేతిలో ఉన్న కర్ర ఉందట. మూడోది వడిసెల ఉందట. ఈ మూడు అక్కడ పెట్టబడినప్పుడు ఈయనకు అర్థం కాలే వచ్చిన మంత్రికి, సార్ ఇది ఎందుకున్నాయి సార్ అంటే, అప్పుడు ఆయన అన్నాడంట, అయ్యా యాక్చువల్గా నేను ఉండాల్సింది ఎక్కడ? గొర్రెల కాపరిగా ఉండాలి. అక్కడ ఉన్న నన్ను దేవుడు ఈరోజు ఏం చేశాడు? రాజుగా నన్ను ఆశీర్వదించాడు. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఆయన చేసిన మేళ్ళన్నీ కూడా నేను ఎక్కడ మర్చిపోతాను అని చెప్పి ప్రతిరోజు నేను వచ్చి ఇక్కడ కూర్చొని నేను ఏడ్చుకుంటాను, దేవా అక్కడి నుంచి నన్ను ఈరోజు నువ్వు ఇంత స్థాయిలో నన్ను ఆశీర్వదించావు, నేను మర్చిపోలేను ప్రభు అని దేవుణ్ణి తనివి తీరా ఆరాధిస్తాను. ఏం చేస్తానంటే కేవలం ఆరాధించి బయటకు వస్తాను. ఆరాధించి బయటకు వస్తే అంత శక్తి ఉంటుందా అంటే, అందుకొరకు గమనించండి, కీర్తనకారుడు ఈ పా ఈ పాట రాస్తున్నాడు. ఏమని తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన చేసిన ఉపకారాలు దేనిని ఎందుకు మరవద్దన్నాడు తెలుసా? ఆత్మీయ జీవితంలో మర్చిపోతే దాని యొక్క నష్టం ఏంటో దయచేసి కూర్చోండి, త్వరగా కూర్చోండి. మర్చిపోతే దాని నష్టం ఎంత భయంకరమైందో బైబిల్లో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని భయంకరమైన ఐగుప్తు దాస్యం నుండి విడుదల కలిగించాడు. ఆ విడుదల కలిగించిన పిమ్మట ఎన్ని లక్షల మంది బయటకు వచ్చారు? ఆరు లక్షల మంది కాల్బలం, అందరు కలిపితే కనీసం ఇరవై లక్షల మంది బయటకు వచ్చారు. అర్థమవుతున్న వాళ్ళు చేతనండి, అందరు క్లియర్గా ఉంది కదా? ఇరవై లక్షల మంది బయటకు వస్తే ఎంతమంది వాగ్దాన దేశానికి వెళ్ళారు?
Only two. Two millions నుంచి ఎక్కడ పడిపోయారు? Two members, just single digit, ఇద్దరు మాత్రమే వెళ్ళారు. ఈ డ్రాప్ అవుట్ రేట్కి కారణం ఏంటి? ఈ డ్రాప్ అవుట్ రేట్కి కారణం ఏంటి? దయచేసి గమనించండి. వారిలో సనగడం ఆరంభించారు, అనుమానించడం ఆరంభించారు, విశ్వాసంలో చల్లరిపోయారు. దేవుడు మాకు ఏం చేశాడు అన్నారు, తిరిగి ఐగుప్తు పోతేనే బెటర్ అన్నారు. ఇలా ఎన్నో రకాలుగా సనిగి గొనిగి అవిశ్వాసమును చేదు వేరు వారిలో ప్రవేశించి వాగ్దానం నుండి వారిని ఏం చేసింది? లాగేస్తే ఇవన్నీ ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసా? రండి చూద్దాం. దేవుడు అద్భుతమైన ఆశీర్వాదకరమైన అద్భుతమైన విషయాలు దేవుడు వారి జీవితంలో ఇచ్చి ఐగుప్తు దేశాన్ని పది తెగుళ్లతో బెంబేలెత్తించి ఫరో లాంటి రాజు కుటుంబంలోనే జ్యేష్ఠ కుమారుని చంపేసి చివరికి ఎర్ర సముద్రాన్ని కూడా పాయలుగా చేసి ఇన్ని అద్భుతాలు చేస్తే ఎర్ర సముద్రము బాగా చేసినప్పుడేమో అద్భుతంగా దేవుని పాడారు, స్తుతులుగా స్తుతులు అర్పించారు. కానీ బయటకు వచ్చిన మూడు రోజుల్లో తాగడానికి నీళ్లు దొరకకపోయేసరికి, నీరు చేదుగుండేసరికి మార దగ్గర దేవుని మీద ఏం చేస్తారండి వారు? సనగడం ఆరంభించారు. బైబిల్ ఒక మాట రాస్తుంది రండి, నూట ఆరవ కీర్తన అందరం కలిసి పదమూడవ వచనం చదువుకుందాము. ఇది మన ఆత్మీయ జీవితంలో అతి భయంకరమైన నష్టానికి దారితీస్తుంది. దేవుని ఆశీర్వాదాలను భంగపరచడమే కాదు, వాగ్దాన అనుభవంలో నుండి మనల్ని రాలిపోయేటట్టు చేయడానికి ప్రధాన కారణం. కలిసి చదువుదామా? ఆయనను వారు ఆయన ఆయనను వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోయారు. చాలు చాలు, వెంటనే ఏం చేశారంట అండి? మర్చిపోయారు. ఈరోజు దేవుడికి చేసిన మేలు మనం వెంటనే మర్చిపోయే జాబితాలో ఉన్నట్లయితే ఇశ్రాయేలు మర్చిపోయారు. మర్చిపోయిన వెంటనే మర్చిపోయిన వెంటనే వారు దేవుని మీద సనగడం స్టార్ట్ చేశారు. సనగదల, గొనుగుదల, చివరికి అవిశ్వాసం, ఇవన్నీ చేదు వేరు మొలిచి వాగ్దాన దేశం నుంచి వారిని ఏం చేసింది? గల్లంతు చేసింది. ఇది గుర్తించి బైబిల్లో మోషే భక్తుడు ద్వితీయోపదేశ కాండంలో సుమారు పద్నాలుగు సార్లు రాశాడు. ఏమని తెలుసా? జ్ఞాప జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో. అందులో ఏడు సార్లు దేవుడు చేసిన మేళ్లను నువ్వు మర్చిపోవద్దు అని గుర్తు చేస్తూ వచ్చాడు. కాబట్టి రాత్రి కృతజ్ఞత కూడిక, దేవుణ్ణి ఆరాధించే ప్రైజ్ రిథమ్ అంటే కృతజ్ఞత కలిగిన మనిషి జీవితంలో వచ్చే ఆశీర్వాదాలు క్లుప్తంగా ఐదు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి ఆశీర్వాదము లూకా సువార్త పదిహేడవ అధ్యాయము, Luke's Gospel chapter seventeen verse seventeen and eighteen and nineteen. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం సెవెంటీన్ సెవెంటీన్. దయచేసి త్వరగా చదవండి ఎవరైనా. అందుకు యేసు,
పది మంది శుద్ధులై ఉన్నారా?
Sister mic.